హాయ్ ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. శరీరంలో పేరుకుపోయిన కొవ్వును కరిగించుకోవటానికి ఇప్పుడు చెప్పే డ్రింక్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ మధ్యకాలంలో అధిక బరువు సమస్యతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అధిక బరువు సమస్య కారణంగా ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. కాబట్టి అధిక బరువు సమస్యను, శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగించుకోవటానికి ఇప్పుడు చెప్పే ఈ డ్రింక్ చాలా బాగా సహాయపడుతుంది. ఈ డ్రింక్ తయారు చేసుకోవడం చాలా సులువు. రోజులో 2 సార్లు ఈ డ్రింక్ తాగితే 15 రోజుల్లో మీ బరువు తగ్గడాన్ని గమనించి చాలా ఆశ్చర్యపోతారు. దీనికోసం అంగుళం లేదా 2 అంగుళాలు దాల్చిన చెక్క ముక్కను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. బరువు తగ్గడానికి దాల్చిన చెక్క చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వీటిలో ఉన్న లక్షణాలు జీవక్రియను వేగవంతం చేసి శరీరంలో అదనంగా ఉన్న కొవ్వును కరిగించడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా తినాలనే కోరికను తగ్గించడంలో దాల్చిన చెక్క చాలా బాగా సహాయపడుతుంది. పురాతన కాలం నుండి దాల్చిన చెక్కను వాడుతున్నారు. ఇక ఆ తర్వాత 7 లేదా 8 తులసి ఆకులను తీసుకోవాలి. తులసి ఆకులు కూడా బరువు తగ్గించడానికి సహాయపడతాయి. జీవక్రియ రేటును వేగవంతం చేసి శరీరంలో క్యాలరీలను బర్న్ చేయడానికి సహాయపడుతుంది. నిర్విషీకరణ చేస్తుంది. అలాగే జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది. ఇక ఆ తర్వాత 7 లేదా 8 మిరియాలను కచ్చాపచ్చాగా దంచి తీసుకోవాలి. బరువు తగ్గించటానికి మిరియాలలో ఉండే పెప్పరిన్ అనే సమ్మేళనం సహాయపడుతుంది. మెటబాలిక్ పనితీరును పెంచుతుంది. శరీరంలో పేరుకుపోయిన కొవ్వును కరిగిస్తుంది. శరీరంలో ముఖ్యమైన పోషకాలను గ్రహించడానికి సహాయపడుతుంది. ఇక ఈ 3 తీసుకున్న తర్వాత నీటిని పోయాలి. ఒక గ్లాసు నీటిని పోయాలి. మనం తులసి ఆకులు, దాల్చిన చెక్క, మిరియాలు తీసుకున్నాం. పొయ్యి మీద పెట్టి 7 నుంచి 10 నిమిషాల పాటు బాగా మరిగించాలి. అప్పుడే మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్లోని పోషకాలు అన్నీ నీటిలోకి చేరతాయి. నల్ల మిరియాలు బరువు తగ్గించడానికి సహాయపడటమే కాకుండా శరీరంలో అదనంగా పెరిగిపోయిన కొవ్వు, చెడు కొలెస్ట్రాల్ తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. చూసారుగా, బాగా మరిగిపోయింది, నీరు కలర్ మారింది. ఈ నీటిని మనం వడగట్టాలి. ఈ విధంగా మరిగిన తర్వాత పొయ్యి ఆఫ్ చేసి ఒక గ్లాసులోకి వడగట్టాలి. దీనిలో మనం మరొక ఇంగ్రీడియంట్ వేస్తున్నాం, అదే నిమ్మకాయ. నిమ్మకాయ కూడా బరువు తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఒక స్పూను నిమ్మరసం పిండితే సరిపోతుంది. నిమ్మకాయలో ఉండే పోషకాలు, ఎంజైమ్స్ కడుపు నిండుగా ఉండేలా చేయడమే కాకుండా తినాలనే కోరికను కూడా తగ్గిస్తుంది.
ఈ విధంగా నిమ్మరసం పిండిన తర్వాత బాగా కలపాలి. ఈ డ్రింక్ తయారు చేసుకుని ఉంచుకోవచ్చు. అంటే ఏ రోజుకు ఆ రోజు తయారు చేసుకోవాలి. అంటే ఉదయం తయారు చేసుకుని ఆ డ్రింక్ని ఉదయం రాత్రి తాగవచ్చు. ఉదయం పరగడుపున తాగాలి. ఈ డ్రింక్ గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగాలి. ఈ డ్రింక్ తాగిన తర్వాత ఒక అరగంట తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయాలి. లేదంటే బ్రేక్ఫాస్ట్ చేసిన అరగంట తర్వాత తాగాలి. మరలా రాత్రి సమయంలో భోజనం చేయటానికి అరగంట ముందు లేదంటే భోజనం అయిన తర్వాత అరగంట గ్యాప్ ఇచ్చి తీసుకోవాలి. అప్పుడే మంచి ఫలితం ఉంటుంది. బరువు తగ్గడానికి ఈ డ్రింక్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.